రండి వదినగారూ! ఇంత లేటయిందే? ఇంక రారనుకుంటున్నాను. ఒరేయ్ రాఘవా! ఎక్కడున్నావురా? మీ నాన్న ఎక్కడున్నారో పిలు అని కొడుకు ఉన్న గదివైపు చూసి అరిచి, అయ్యో నిలబడే ఉన్నారా? కూర్చోండి వదినగారూ! నా తల్లిగదూ! కూర్చోండి అంటూ ఆహ్వానించింది సూర్యాదేవిని ఛాయాకాంతం. నడిచి వచ్చిన ఆయాసం తీర్చుకోవడానికన్నట్టు అప్పటివరకు నిలబడిన సూర్యాదేవి పడక కుర్చీలో కూర్చుని లేవలేక ఆపసోపాలు పడుతున్న ఛాయాకాంతం దగ్గరికి వచ్చి అంది. ఏం చెప్పమంటారు వదినగారు! సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళేంతవరకు కాళ్ల కింద నిప్పులు పోసేస్తారనుకోండి మీ అన్నయ్య గారు. ఆయన్ని అలా పంపి ఆలస్యమైపోయిందనుకుంటా పరిగెత్తుకొచ్చానంటే నమ్మండి. ఇంతకీ ఎలా ఉంటుంది మీ ఒంట్లో? ఏం చెప్పమంటారు వదినగారు! తింటే ఆయాసం, తినకపోతే నీరసం. అందులో ఈ నోములు వ్రతాలు వచ్చిన రోజు ఆయన ఆఫీసుకి, పిల్లాడు పాఠశాలకి సెలవు పెట్టాల్సిందే. లేకపోతే నా వల్ల అవుతుందా చెప్పండి. అదేమిటో పెళ్ళైన కొత్తలో తోటకూర కాడలా ఉండేదాన్ని. ఆయన పుణ్యమాన అర్రి చెట్టు మొదల్లా తయారయ్యాను. మరి మీరేమీ సాయం చేయవద్దండి అంటే ఒక్క పని ముట్టుకోనివ్వరు కదా! అంత అపురూపం నేను ఆయనకు. మా బామ్మతో చెప్పాను ఈ నోములు వ్రతాలు నేను చెయ్యలేనే అని. అలా అనకే తల్లి, నా చేత అలా చేయించే నాథుడు లేక నా నాథుడు సన్యాసుల్లో కలిసిపోయాడు. బంగారం లాంటి మనవడు నీకు మొగుడుగా దొరికాడు. మనవడికి నేను కూడా రికమెండేషన్ చేసి నీకు సాయపడేటట్లు ఒప్పిస్తా. అప్పుడు నీ ఐదోతనం చల్లగా 10 కాలాల పాటు ఉంటుంది అమ్మా. ఈ బామ్మ పోలిక నీకు రాకూడదే తల్లి అని వాపోయి నా చేత అన్ని రకాల నోములు పట్టించేసింది. ఆయన చేత చేయించాలంటే చచ్చేంత సిగ్గుతో ముడుచుకుపోదామనిపిస్తుంది. కానీ శరీరం సహకరించదు. మీరు కూర్చోండి వదినా ముందు అంది ఆయాసం కాస్త తగ్గడంతో సూర్యాదేవి చాప మీద చతికిలపడింది. అంతలో వంటగదిలోంచి వెంకటరమణ, పాఠశాలలో ఇచ్చిన ఇంటి పని చేసుకుంటున్న రాఘవ వచ్చారు అక్కడికి. వస్తూనే వచ్చావా చెల్లాయి? మా బావగారు అలాగే ఉన్నారా? అప్పుడప్పుడు మీకేమైనా సాయం చేస్తున్నారా? అడిగాడు పసుపు గిన్నె తీసుకుని సూర్యాదేవి కాళ్ల ముందు పెడుతూ. తండ్రిని చూసి రాఘవ వాయనం ఇచ్చే బరువైన క్యారీ బ్యాగ్తో సిద్ధంగా నిలబడ్డాడు. అయ్యో బయట వాళ్ళకన్నట్టు అలా ఆవిడ కాళ్ల ముందు పెడతారేమిటి? కూర్చుని ఆవిడ పాదాలకు రాయండి గదమాయించింది ఛాయాకాంతం. వద్దు వదినా, అన్నయ్య గారు నాకు రాయడమేమిటి? ఎవరైనా చూస్తే బాగోదు. అయినా నాకు విపరీతమైన కితకితలు వచ్చేస్తాయి నా పాదాలు ఎవరైనా ముట్టుకుంటే. మా వారినే ముట్టుకోనివ్వను అంది సూర్యాదేవి మొదలు బాగా బలిసిన పందిరిమల్లె చెట్టుకు అప్పుడే తొడిగిన సిగ్గుల మొగ్గలా ముడుచుకుపోయి పాదాలంచులను చీరకుచ్చిళ్లతో మూసేసుకుంటూ. వెంకటరమణ భార్యకేసి అయోమయంగా చూశాడు. ఏం చేయమంటావు అన్నట్టుగా. లోపల చెల్లాయి కాళ్ళకి పసుపు రాస్తే వచ్చే సిగ్గుదొంతర్లు చూడలేకపోయాను అని బాధపడుతూ. ఆగమని కళ్లతో సైగ చేసింది ఛాయాకాంతం. సూర్యాదేవితో అంది. అన్నయ్య గారు ఎంత అదృష్టవంతులో, ఇంచక్కా పువ్వులు కొనక్కర్లేకుండా వదినగారి సిగ్గులు మొగ్గలే కోసేసుకుంటారు. అయితే మీరే రాసేసుకోండి ఏమీ అనుకోకుండా అంది లౌక్యంగా. మీరు మరీ చమత్కారాలు వదినా, మీరు చెప్పింది నిజమేననుకోండి. ఏదైనా పెళ్ళైన కొత్తలో వయసులో ఉన్నాను కాబట్టి పుట్టాల్సిన ముగ్గురు పిల్లలు పుట్టేశారు. మీకు తెలుసుగా ఆయన చైన్ స్మోకరు. ఆ వాసనే నాకు పడదు. మరీ తప్పదంటే ముక్కు మూసుకుని భరించేస్తాను. ఈ నెలలో 28 రోజులు మొగ్గలన్నీ నా దగ్గరే పూయకుండానే వాడిపోతాయి అంది సూర్యాదేవి పసుపు పాదాలకు రాసుకుంటూనే వాపోతూ.
పోనీలేదురు, చేసుకున్నవాడికి చేసుకున్నంత. బంగారం లాంటి భార్య మీరు ఆయనకి. అయినా ఈ మధ్య చిక్కారు మీరు. ఏం చెప్పమంటారు వదినగారు, చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను. ఆయన ఇంట్లో కాలు పెట్టినప్పటి నుంచి ఇంద్రుడి చెల్లెల్లా 1000 కళ్ళతో అప్రమత్తమైపోతానంటే నమ్మండి. ఆయన పడుకునేంతవరకు అలా నిలువు కాళ్ళ అరే చేతికందేలాగే పెడతాను ప్రతి వస్తువు. ఏం లాభం, మళ్ళీ ఆయన అరిచిన అరుపుకు నేను వచ్చి చేతికందేవాల్సిందే. కడుపు చించుకుంటే కాళ్ళ మీదే పడుతుంది అంది సూర్యాదేవి. అలా కాళ్ళ మీద పడుతుందనే నేను ఈ పడక కుర్చీకే పరిమితమయ్యాను. పెళ్ళైన కొత్తలో తోటకూర కడలా ఉన్న నన్ను ఆయన ములక్కాడను వంచినట్టు వంచి అమాంతం ఎత్తుకుని గిరగిరా తిప్పేసేవారు. ఒక రోజున హఠాత్తుగా కళ్ళు తేలేశానట. అది చూసి ఆయన నాకు ప్రాథమిక చికిత్స చేసి డాక్టర్ గారిని పిలిచి పరీక్ష చేయిస్తే మా పెద్దాడు నా కడుపులో పడ్డాడన్న శుభవార్త చెప్పారు. అంతే, ఈ వేళ నుంచి వంట నువ్వు చెయ్యక్కర్లేదు అన్నారు. మీకు వంట రాదు కదండి అని నేను, నువ్వు ఎలా చేయాలో చెప్పు అలా చేసేస్తాను అని ఆయన. నేను ఇలా చెబుతుంటే అలా ఒక్కసారి విని పట్టేసి చేసేసేవారు. పైగా మన ఆడాళ్ళమైతే వంటిల్లు అంతా గలీజ్ చేసేసుకుని ఎప్పుడో బుద్ధినప్పుడు సర్దుకుంటాం. ఆయన అలా కాదు వదిన గారు, ఎప్పటికప్పుడు వంటిల్లు అద్దంలా చేసేసేవారు. ఆ రోజు నుంచి ఆయన నన్ను అపురూపంగా చూసుకోవడం మొదలెట్టారు. ఒక్క పని చేయనిచ్చేవారే కాదు. మీరు వింటే అతిశయోక్తి అనుకుంటారు కానీ తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని చెంచాతో తినిపించేవారు. పురుడొచ్చి పిల్లాడికి ఏడాది నిండకుండానే మాయదారి గర్భం మళ్ళీ వచ్చేసింది. మీకు అబద్ధం, నాకు నిజం. ఈ ఏడాదిలో 15 కేజీలు పెరిగాను. ఇదేదో బాగుంది కదా అని కొత్త వంటలు చూపించే ప్రయత్నం చేసేవారు. వాటిని ఈ టీవీకి పంపారు ఆయన. వాళ్ళు ఫోన్ చేసి ఏ శిక్షణ ఎక్కడ పొందకుండానే ఒక మగవాడు ఇంత వెరైటీ వంటలు చేయడం వాళ్ళకే నచ్చజేసి తమ వంటల కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా ఒక మగవాడిని పరిచయం చేశారు. అప్పటి నుంచి నెలకోసారి వారి కార్యక్రమం వస్తూనే ఉంది. నాకు ఆ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొవాలని వెళ్ళాలని ఉంటుంది కానీ ఆయన చేసినవన్నీ చాలా బాగున్నాయని తెగ తినేసి ఇలా పడక కుర్చీకి పరిమితమైపోయాను. కదిలితే ఆయాసం, కదలకపోతే ఒళ్ళంతా సొల్లలతో పొడిచే నొప్పులు. ఆయన పుణ్యమాని బాత్రూంకి స్నానానికి వెళ్ళడానికి లెగుస్తున్నాను అంది ఛాయాకాంతం. ఏమిటో వదినా, మీకు ఉండి ఒకటే నాకు లేక ఒకటే అని ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. ఏమైనా మీరు అదృష్టవంతులు. అన్నయ్య గారి లాంటి భర్త దొరకడం మీ అదృష్టం. అనకూడదు కానీ ఒకరి మీద ఒకరు పరాన్నజీవులా బతికే మనుషులుంటే రెండో వాళ్ళకి సుఖం ఉండదనుకోండి. ప్రాణానికి అసలు ఈ జీవితానికి సుఖపడే యోగం ఉందో లేదో. మరి నాకు వాయనం ఇచ్చేస్తే బయలుదేరతాను. ఆయన ఇంటికి వచ్చారంటే నాకు మళ్ళీ నిలువు కాళ్లే, ఆయన పడుకునేంత వరకు దీర్ఘంగా నిట్టూర్చింది సూర్యాదేవి. బాధపడకండి వదిన గారు, ఎంతటి బాధ మనసులో ఉంటే మీరు ఆ మాట అంటారు. ప్రతిఫలం ఆశించకుండా నిజమైన సేవ చేసే వాళ్ళకి తప్పకుండా మంచి రోజులు వస్తాయి. రాఘవ వదిన గారికి కాటుక బొట్టు ఇచ్చాక వాయనమివ్వు అని కొడుక్కి పురమాయించింది ఛాయాకాంతం. రాఘవ చేతిలో క్యారీ బ్యాగ్ పక్కన పెట్టి నల్లగా పొగచూరిన అట్లకాడ కుంకుమరిణ ఉన్న పళ్ళెం సూర్యాదేవికి ఇచ్చాడు. ఆమె కాటిక రెండు కళ్ళకు పెట్టుకుని బొట్టు నుదుటిన పెట్టుకుంది. రాముడు లాంటి భర్త, లవుడు లాంటి కొడుకు, మీ నోములు వ్రతాలు చల్లగా సాగాలని క్యారీ బ్యాగ్ వాయనం తీసుకుని బయలుదేరబోయింది సూర్యాదేవి. ఒరేయ్, అది అత్తయ్య గారికి ఇచ్చేది కాదురా, బయట వాళ్ళకి ఇచ్చేది అంటూ మరో క్యారీ బ్యాగ్ తెచ్చి ఆమెకి కొడుకు చేత ఇప్పిస్తూ అన్నాడు వెంకటరమణ. మా బావగారు రెడ్డి రేలంగి గారిని అడిగినట్లు చెప్పండి చెల్లాయి. అలాగే అన్నయ్య గారు, మా నాన్నకి మేమంతా ఆడ సంతానమే. మీలాంటి అన్నయ్యని ఈ విధంగా అయినా ప్రసాదించినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు. వస్తాను వదినా అని బయలుదేరింది సూర్యాదేవి. అత్తయ్య గారిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి రారా, పురమాయించాడు కొడుకుని. రాఘవ తోడు రాగా ఇంటికి బయలుదేరింది సూర్యాదేవి. మరుసటి ఉదయం భర్త ఆఫీసుకు వెళ్ళాక రాత్రి తెచ్చుకున్న వాయనం క్యారీబ్యాగ్ను పెద్ద పళ్ళెంలో దిమ్మెరబోసింది సూర్యాదేవి. కొబ్బరి ముక్కలు కలిపిన శనగలు, చలిమిడి, తాంబూలం, రెండు అరటిపళ్లతో పాటు ఓ నాలుగు మడతలు కూడా బయటపడింది. ఓరి వీడి దుంపదెగ! చెల్లాయి చెల్లాయి అంటూ దీనిలో ప్రేమలేఖగానీ పెట్టాడా? ఇందుకా వాయనం క్యారీబ్యాగ్ మార్చాడు? తేడాగాడైతే పరువు తీసేయనూ? ఈ మధ్యనే తన చెల్లెలు చూపించిన good touch bad touch video పరిజ్ఞానం నరనరానా పాకేసిన ఛాయాదేవి కళ్ళజోడు సవరించుకుని గుబగుబలాడుతున్న గుండెలతో చదవసాగింది. అమ్మా చెల్లాయీ! నోరు విప్పి చెప్పుకోలేని కష్టాలున్న ప్రతి మనిషికి అవి వినే తోడు ఒకటి దొరికితే బాగుండును అనిపిస్తుంది. ఆడదానివి కాబట్టి సాటి ఆడదైన నా భార్యకు నీ కష్టం మా ఇంట్లో చెప్పుకోగలిగావు గానీ నేనెవరితో చెప్పుకోను తల్లీ! 15 ఏళ్లుగా నేను అనుభవిస్తున్న నరకబాధ నాలుగు ముక్కలు నీతో చెప్పుకుందామన్న ప్రయత్నమే ఈ ఉత్తరం. అపార్థం చేసుకోకు తల్లీ! ఏ మగవాడైనా భార్యతో అవసరం తీర్చుకోవడానికే ప్రతిక్షణం సంసారం కోసం తాపత్రయపడినట్టు నటిస్తాడు. అది గ్రహించి మనం వాడిని ఊరించి ఊరించి చెప్పుచేతల్లో ఉంచుకోవాలి. మన అవసరాలన్నీ తీరాకనే వాడి అవసరాలు తీర్చాలి. అలా అని బయట తిరుగుళ్ళు మొదలెడితే సంసారం వీధిన పడిపోయినా సరే వాణ్ణి 10 మందిలోనూ రేవెట్టేయాలి. దెబ్బతో లైన్లోకి వస్తాడు అని శోభనం గదిలోకి పంపేముందు వాళ్ళ అమ్మమ్మ కన్నా బంగారు చెప్పిందట. ఈ రోజు నుంచే నాకు శిక్ష మొదలు. మొదటి రాత్రి పూర్తయ్యాక పొద్దున్నే కాఫీ కలపమంటే రాత్రికి కావాలా వద్దా? ఈ క్షణం నుంచి వంటగది బాధ్యత నీది అని అప్పగించేసిందమ్మ. కొత్త మోజులో నేను సరే అన్నాను. కాలంతో పాటు మారుతుందనుకున్నాను గానీ నన్నే బానిసని చేస్తుందనుకోలేదు. ఆఫీసులో మృగరాజులా చూడబడే నన్ను సర్కస్లో రింగ్ మాస్టర్లా ఆడించేస్తోందమ్మా. నన్ను వంట ఇంటి కుందేల్ని చేసి మీ ముందు నేనే తనని అపురూపంగా చూసుకుంటున్నట్టు బిల్డప్ ఇస్తుంది. మగవాడికి భార్యకు ప్రేమతో సాయం చేయాలని ఉంటుంది. అలాంటి సమయంలో వారి మధ్య ప్రేమానురాగాలు పెరిగి అవి వృద్ధాప్యంలో సుఖంగా బతికే అవకాశం కల్పిస్తాయి. ఇక ఈ జన్మకి ఆశ లేదు నాకు. ఇద్దరం ఒకే పడవలో ప్రయాణిస్తున్నాం కాబట్టి మీతో నా బాధ ఇలా చెప్పుకుంటున్నాను. ఇది చదివిన వెంటనే అంటించేయండి. ఎవరి చేతుల్లోనైనా పడితే ప్రమాదం. ఈ జీవితానికి మోక్షమెప్పుడో. ఉంటాను చెల్లెమ్మ. వెంకటరమణ. ఓసినీ ఛాయాకాంతం! ఎంత వగలాడివే! బంగారం లాంటి మొగుణ్ణి ఉసురు పెడతావా? పాపం చెట్టంత మగాడు ఏమీ చెయ్యలేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాడు. ఇటు నా మొగుడు, అటు నువ్వు. మా జీవితాలకి మోక్షం ఇక ఒకనాడే కసిగా అనుకున్న సూర్యాదేవి ఒక్క క్షణం ఆలోచనలో పడింది. అవును, ఈ ఉత్తరాన్ని అంటించమంటాడేమిటి? ఎక్కడ అంటించను? ఇదేమన్నా ఇందిరాగాంధీకి నెహ్రూ రాసిన ఉత్తరం లాంటిదా అనుకున్నాక అప్పుడు వెలిగింది అగ్గిపుల్లతో అంటించేయమంటున్నాడని. ఆలస్యం చేయకుండా ఆఖరి అణువు కూడా బుగ్గి అయ్యేంతవరకు మసిచేసి సింకులో పడేసి నీళ్లు వదిలేసింది సూర్యాదేవి. దాదాపు 12 ఏళ్ల తర్వాత గుడిలో దేవుని దర్శనం చేసుకుని నమస్కరించుకుంటున్న సూర్యాదేవిని చూస్తూనే గుర్తుపట్టి పలకరించింది ఛాయాకాంతం. వదినగారు, మీరు మీరేనా? మీరు ఎవరో నాకు గుర్తు రావడం లేదండి అంది సూర్యాదేవి. నేను వదినగారు ఛాయాకాంతాన్ని. గుర్తురాలేదు? రాజమండ్రి ఆర్యాపురంలో ఉండేవాళ్లం. వెంటనే చేతులు పట్టేసుకుంది సూర్యాదేవి. మిమ్మల్ని అక్కడున్న 4 ఏళ్లు పడక కుర్చీలోనే చూశాను. అయినా ఇదేమిటి ఎండు మాగాయ బద్దలా అయిపోయారు? ఆప్యాయంగా అడిగింది ఛాయాకాంతాన్ని. అమ్మమ్మ మాటలు విని ఆయన్ని పెట్టిన ఉసురు ఊరికే పోతుందా వదినగారు? ఆయన ఉన్నంతవరకు వేడి నూనెలో అప్పడంలా వేపుకు తిన్నాను. ఒకవేళ ఒంటి నిండా రోగాలతో తినే అవకాశం లేక ఇలా అయిపోయాను. నా నుండి పైకెళ్ళిపోయి ఆయన సుఖపడ్డారు. ఇక్కడే కాలనీలో మా రాఘవ దగ్గర ఉంటున్నారు. మరి మీరేమిటి ఎండబెట్టిన ఉప్పు చేపలా ఉండేవారు, ఇలా హైబ్రిడ్ గుమ్మడి పండులా భలేగున్నారే అడిగింది ఛాయాకాంతం.
నీ కళ్ళు పడ్డాయిగా, ఇక ముందు ఎలా ఉంటాను అనుకున్న సూర్యాదేవి సంతోషంగానే అంది. ఏం చెప్పమంటారు వదినా! బ్రిటిష్ వాడి క్రమశిక్షణలో నన్ను ముసలంలా అరగదీసేసిన మీ అన్నగారు కాలం చేశాక ఆనాటి నుంచి మనశ్శాంతిగా బతుకుతున్నాను. మనసుకు చింత లేకపోతే ఏముంది? ఆయన లేని లోటు తప్ప సర్వమూ ఉన్నాయి. ఆ సంతృప్తితోనే ఇలా అయిపోయాను. పోనీలేండి వదినా! ఇది జరిగినా మన మంచికే. ఆనాడు నేను సుఖపడ్డాను. ఈవేళ మీరు సుఖపడుతున్నారు. మన జీవితాలు స్వర్గం నరకం ప్రారంభమై చివరికి తిరగబడి కుదుటపడ్డాయి. ఇంతకీ మీరెక్కడుంటున్నారు? అడిగింది ఛాయాకాంతం. ఈ కాలనీలోనే. మావాడు సప్తగిరి ఛానల్లో పనిచేస్తున్నాడు. అలాగా? అయితే మన ఇద్దరికీ కావలసినంత కాలక్షేపం. పదండి, బోలెడు కబుర్లు చెప్పుకోవాలి మనం అన్న ఛాయాకాంతం సూర్యాదేవి చెయ్యి పట్టుకుని ముందుకు నడిచింది. గుడిగట్టు మీద ఒకరి పక్కన ఒకరు చతికిలబడి కబుర్లలో పడిపోయారు ఆ గంగా భగీరథి సమానురాళ్ళిద్దరూ.